ఈ భూమి మీద బ్రతికినంత కాలంలో, ఇక్కడ ఉన్నటువంటి కాలం అంతట్లోనూ మానవ జీవితం ఒక విచిత్రమైనటువంటి జీవితం. ఇది ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి సందర్భంలో మన గురించి మనం ఆలోచించుకుంటే ఎంత ఆలోచించినా కూడా ఏ దారి కనబడనటువంటి పరిస్థితులు మన మానవ జీవితంలో ఉంటాయి. పక్షులకు, జంతువులకు, సమస్త జీవరాశులకు ఏ భయాందోళన ఉండవు. ఒక చిన్న జంతువు పెద్ద జంతువు వచ్చి చంపుతుంది, ఆ పెద్ద జంతువును మరొక పెద్ద జంతువు వచ్చి చంపుతుంది. ఇది ఒక సైక్లింగ్, ఈ సర్కిల్లో ఇవి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటికి ప్రత్యేకించి వేరే విధానం ఏం లేదు. దాని కొరకే ఇది ఉన్నట్టు, ఇది కొరకే అది ఉన్నట్టుగా జీవితం ఒక సర్కిల్ లాగా, ఒక సైకిల్ లాగా వెళ్ళిపోతూ ఉంటుంది. మానవ జీవితం అట్లా కాదు, చాలా విచిత్రమైంది. అందుకనే దేవుడు ఏం చేశాడంటే మనుషులకు, మానవులకు అవసరమైనటువంటి ప్రతి దానిని ఒక గ్రంథాన్నే తయారు చేసి మన ముందు పెట్టాడు. ఇది పక్షులకు కాదు, జీవరాశులకు కాదు, ఎవరికంటే మానవులమైనటువంటి మన కొరకు ఒక గ్రంథాన్నే రాశాడు. అంచెలంచెలుగా మన జీవితం ఎట్లా అభివృద్ధి పొందుతుందో, ఎలా ఎదుగుతుందో, ఎలా ఉంటుందో, ఏ సమయానికి ఎలా పడతామో, ఏ సమయంలో ఎట్లా ఉంటామో, ఎప్పుడు ఎలాగ మనము అహంకారంతో నిండిపోతామో, ఎప్పుడు ఎట్లా మనల్ని మనం హెచ్చించుకుంటామో, ఎప్పుడు మనం ఎలా పడిపోతామో, ఎప్పుడు ఎలా నడుచుకుంటామో, ఏ సమయంలో ఎప్పుడు ఎలా మన మాటలు ఉంటాయో, మన చూపులు ఉంటాయో, మన పనులు ఉంటాయో, ఇవన్నిటినీ కూడా దేవుడు ముందుగానే ఎరుగున్నవాడు గనుక ఒక గ్రంథాన్నే రాసి మన చేతికిచ్చాడు. నాయనా, నువ్వు ఈ స్థితిలో ఉన్నప్పుడు ఇదిగో ఈ మాట చదువుకో, నువ్వు ఈ స్థితిలో ఉన్నప్పుడు ఇదిగో ఈ మాట చదువుకో, నువ్వు పడిపోతున్నప్పుడు ఇదిగో ఈ మాట నీకు. ఎంత అద్భుతం నిజంగా ఇది. కనుక మన స్థితుల్లో ఒకేలా ఉండవు. మన జీవన విధానం, మన జీవన వ్యాపారం ఒకేలా ఉండదు. ఎప్పుడు కూడా పడతా ఉంటుంది, లేస్తూ ఉంటుంది. కానీ ఇలాంటి సమయంలో మన యొక్క జీవితం కొరకు దేవుడు ఎన్నో విషయాలు రాసి ఉంచాడు. కొన్ని మాటలు తప్పనిసరిగా మరి అవసరమని అనిపించింది కనుక దేవుడు ఇది ఇచ్చిన దాన్ని బట్టి ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి ఒకసారి ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 10 నుండి 12 వచ్చిన భాగాల్లో నేను చదువుతాను, మీరు చూడండి. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 10వ వచ్చిన భాగం. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే అన్నాడు. అంటే మనుషులందరికీ, మానవులందరికీ, మనందరికీ మరి ద్రవ్యం అంటే మనకు అవసరమే కదా. ద్రవ్యం అంటే ఇప్పుడు మన భాషలో ఏమనుకుంటున్నాం, దాన్ని డబ్బు అనుకుంటాం, ధనం అనుకుంటాం. ఇది మనకు అవసరమేనా కాదా అంటే అవసరమే. అయితే దీనిని అపేక్షించువాడు, దీని మీద లక్ష్య పెట్టువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు అని చూడండి అక్కడ. తృప్తి నొందడు అంటే ఈ ధనం ఉండడం వల్ల, దీన్ని సంపాదించుకోవడం వల్ల మనిషికి తృప్తి అనేది కలగదు. మనము ఆకలేస్తుంది, ఎంతవరకు తింటాం అంటే కడుపు నిండంత తింటాం. కడుపు నిండిన తర్వాత మరలా తినగలమంటే తినలేం. ఆ కడుపు నిండింది ఏమవ్వాలంటే మళ్ళీ అరగాలి తినాలంటే. కానీ ధనం అట్లా కాదు. దానికి అరుగుదల ఎట్లా ఉన్నా కానీ దాన్ని తెచ్చుకుని దాన్ని నిలబెట్టుకోవాలన్నటువంటి పరిస్థితుల్లోనే ఉంటాం. కానీ దానివల్ల తృప్తి అయితే మనకి ఉండదు అంటున్నాడు. ఆస్తి ఎక్కువైన యెడల దాన్ని భక్షించువారును ఎక్కువగుదురు, కన్నులార చూచుటయే గాని ఆస్తి పరునకు తన ఆస్తి వలన ప్రయోజనమేమి అన్న. ఆస్తి ఉంటే ఒక బాధ, ఆస్తి లేకపోతే ఒక బాధ, ఉంటే ఒకలా లేకపోతే ఒకలా. ఇది చాలా విచిత్రం అనిపిస్తుంది నాకు. కళ్ళెదురుగుండా చాలా సాక్ష్యాలు కనబడుతున్నాయి. ఇంతకు ముందు కూడా మరొక సాక్ష్యం వినబడింది, ఫోన్ వచ్చింది. అంటే ఆస్తి ఎక్కువయ్యే కొలదు ఏమవుతుందంటే భక్షించేవారు కూడా ఎక్కువ అవుతున్నారు. అంటే మన జీవన విధానానికి, మనం బ్రతకడానికి ఈ ఆస్తి అవసరమా అంటే కొంతవరకే అవసరం అది కదా. ఇప్పుడు మనం మన జీవితంలో మనకున్న పరిస్థితుల్లో, మనకున్న దాంట్లో, ఈ భూమి మీద బ్రతుకుతున్న దాంట్లో ఆస్తి అనే దాని గురించి, అంటే డబ్బు అనే దాని గురించి మనం ఆలోచిస్తే కనుక అది ఎందరి చేతులు మారుతుంది, ఎందరి చేతులు మారుతుంది. మన చేతికొచ్చిన డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంటే అసలు ఎన్ని చేతులు మారొచ్చిందో కూడా మనకి తెలియదు. ఎన్ని చేతులు మారొచ్చిందో కూడా తెలియదు. కానీ ఏదైనా ఈరోజు శుక్రవారం, ఈరోజు శనివారం, ఈరోజు మంగళవారం అంటాం, కానీ డబ్బు దగ్గర మాత్రం ఏ వారం ఉండదు. ఏంటంటారు? డబ్బు గనక డబ్బు దగ్గర మాత్రం ఏది ఉండదు. ఒక నూనె ఇవ్వాలన్నా, ఒక ఉప్పు ఇవ్వాలన్నా, ఇంకోటి ఏదైనా చేయాలంటే ఈరోజు మంగళవారం, ఇవాళ వచ్చేవేంటి, ఇవాళ శనివారం, ఇవాళ వచ్చేవేంటి, ఈరోజు శుక్రవారం, ఇవాళ ఇవ్వనే ఇవ్వకూడదు, తర్వాత రా అంటారు. కానీ డబ్బు దగ్గర మాత్రం ఉండరు. అవసరమైతే అక్కడ పెట్టి తీసుకుంటారంటారు. అంటే తృప్తి లేకుండగానే ఈ డబ్బు కొరకు ప్రయాసపడుతూ వెళ్ళిపోతున్న మనుషుల్లో ఇది ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు. అయితే 12వ వచనంలో కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు, ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు అన్నాడు. దేవుడు ఊరికినే ఏ మాట చెప్పడు.
కనుక ఐశ్వర్యవంతులకి ఏమవుతుందంట? ధన సమృద్ధి చేత, అమ్మా వింటున్నారమ్మా, ధన సమృద్ధి చేత నిద్ర పట్టదంటండి. ఏముంటే అంటాం. కానీ అదే ధనం ఉంటే పోనీ మాకు అన్నీ ఉన్నాయని చెప్తారు అప్పుడైనా. అప్పుడు కూడా ఏమంటారంటే ఏదో అలా బతుకుతున్నామండి అంటారు. కనుక ధనము సరిపడనంత ఉండాలన్నది దేవుని ఉద్దేశం. ఈ లోకములో ఉన్న ఈ స్థితిగతులన్నిటిలోనూ కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పడుతూ దేవుని వాక్యాన్ని మీరి మనం ప్రవర్తిస్తూ బతకడం ఇష్టపడుతున్నాం. ప్రియులారా, మనము దేవుని చిత్తానుసారంగానే మన జీవితాలు గడపాలి తప్ప వ్యతిరేకమైన భావాలకు వెళ్ళకూడదు. ఇక్కడున్నంత కాలంలో, భూమి మీద ఉన్నంత కాలం మనిషికి కులము లేదు, మతము లేదు, ప్రాంతము లేదు, అందరూ కూడా సమానం. ఇక్కడ డబ్బుకు లేని కులం మనకు అవసరమా? డబ్బుకు కులం ఉందంటారా అమ్మా? ధనానికి కులం ఉందా? ఈ కులం వాళ్ళ దగ్గరే ఉంటారని డబ్బు ఏమని అనుకుంటుందా అంటే ఎవరు సంపాదించుకుంటే వాళ్ళ దగ్గరే ఉంటా ఉంటుంది. కనుక మనము ప్రార్థన చేసినా, మాట్లాడినా, చెప్పినా దేని గురించి మన ప్రయాస అనే విషయాన్ని మాత్రం గుర్తు చేసుకోవాలి. చూడండి ఒకసారి యాకోబు పత్రిక 4వ అధ్యాయం, యాకోబు పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చూడండి. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా అన్నాడు. మీలో యుద్ధములను పోరాటములు దేని నుండి కలుగుచున్నవన్నాడు. యుద్ధము పోరాటం ఎక్కడ జరుగుతుంది అనుకుంటున్నారు? లోపల, మన లోపల హృదయంలో జరుగుతుంది యుద్ధం. ఇవి మన శరీరంలో ఈ భోగేచ్ఛల వలన పోరాడటం వల్ల మనం వాటిని ఆశించడానికి, వాటిని ఇష్టపడడానికి ప్రయాసపడటం వల్ల మనం ఆశించినవి దొరకకుండగానే పోతున్నాయి అంటున్నాడు దేవుడు. అక్కడ ఇంకో మాట ఉంటుంది చూడండి, చక్కని మాట. రెండో వచనంలోనే, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు, నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకేమీయో దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనక మీకేమియో దొరకట్లేదు. దురుద్దేశముతో అడగడం వల్ల అప్పుడప్పుడు కొంతమంది ఇలా ప్రార్థన చేస్తారు, నేను బాగుండాలి, పక్కోళ్ళందరూ ఏమైపోవాలి అమ్మా, నేను మాత్రమే బాగుండాలి, పక్కోళ్ళు మాత్రం పాడైపోవాలి, మా ఇంట్లో అన్నీ ఉండాలి, పక్కోళ్ళ ఇంట్లో ఏమీ ఉండకూడదు. ఇప్పుడు ఈ ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుందా?
రాత్రి ఒక మాట చెప్పాను. మనము ఒకరి యొక్క బాగును కోరుకుంటే, ఒకరి యొక్క మంచిని కోరుకుంటే, ఒకరు బాగుండాలని కోరుకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిజం. ఒకరి నాశనాన్ని నువ్వు కోరుకుంటే ఎవరు నాశనం అవుతారు అనుకుంటున్నావు? నువ్వే నాశనం అవుతావు. ఒకరు నాశనం అయిపోవాలని ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో, నీ మనసులో అలాంటి కోరుకుంటుందో తప్పనిసరిగా నీ నాశనాన్ని నువ్వే తెచ్చుకుంటున్నావు. ఒకరు బాగుండాలని ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక మీరు అడిగినను ఎలా అడుగుతున్నారట? మీ భోగములు నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశములో అడుగుదురు. దురుద్దేశముతో అడుగుదురు. అంటే ఈ జీవన పోరాటంలో ఉన్నవాళ్ళు ఇలాగే చేస్తారు. ఈ జీవన పోరాటం ఇలాగే మాట్లాడతారు. కనుక ఈ స్థితిగతుల నుంచి మనం బయటపడాలి, బయటకు రావాలి. మనకు తెలుసు ఎస్తేరు గారి గురించి. ఎస్తేరు వాళ్ళ చిన్నాన్న ఎవరైనా మొర్దెకై. ఆయన కబురు పంపించాడు సింహాసనం దగ్గరికి. కబురు పంపించి ఏమన్నాడు? అమ్మా, మరి మన జాతి అంతా కూడా పాడైపోయేలా ఉందమ్మా, మన జాతి కూడా పాడైపోయేలా ఉందమ్మా, ఇప్పుడు ఏమి చేయాలో నాకు అర్థం కావటం లేదమ్మా అన్న. ఎస్తేరు అప్పుడు మహారాణి హోదాలో ఉంది. అంతకుముందు ఎక్కడుండేది? తన కూతురుగా అక్కడే ఉండేది. ఇప్పుడు మహారాణి హోదాలోకి వెళ్ళిపోయింది. గోనుబట్ట కట్టుకుని అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఎందుకలా తిరుగుతాడు? గోనుబట్ట కట్టుకున్నాడు ఏంటి? మంచి బట్టలు వేసుకోమని చెప్పి మంచి బట్టలు పంపించింది ఎవరు? ఎస్తేరు గారు. మంచి బట్టలు పంపించింది. మంచి బట్టలు కట్టుకో, ఎందుకు ఆ ఏడుపు గొట్టు బట్టలు ఎందుకు అంటే గోను బట్ట ఎందుకు కట్టుకుంటారు? ఎందుకు కట్టుకుంటారు గోను బట్ట? బాధ కలిగినప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు. మనమైనా వేదనలో ఉన్నప్పుడు మంచి బట్టలు కట్టుకోగలుగుతామా అంటే కట్టుకోలేం కదా. కనుక దుఃఖంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో మొర్దెకై ఏడుస్తూ గోను బట్ట కట్టుకుంటే, బట్టలు పంపించి బట్టలు కట్టుకోమంటే నేను ఇవి కట్టుకోను, ఎందుకంటే నా జాతి అంతా ఏమైపోతుంది? నిజంగా ఆలోచించండి, ఎంత మంచి మనసు మొర్దెకైది. తన గురించి తను ఏమీ ఆలోచించుకోలేదు. జాతి అంతా పాడైపోతుంది, ఆ జాతిని రక్షించుకోవాలి. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఆఖరికి ఏమన్నాడో తెలిసిన, ఇదిగో నువ్వు సింహాసనం మీద కూర్చుని ఇప్పుడు యువరాణి పొజిషన్లో ఉన్నావు, నువ్వు యువరాణి పొజిషన్లో ఉన్నావు కదా, నేను తప్పించుకుంటాను నువ్వు అనుకోకు. ఒకవేళ నువ్వు ఇప్పుడు స్పందించకపోతే మాకు సహాయం వేరొక చోట నుండి వస్తుంది, కానీ నువ్వు నాశనం అయిపోతావు. కనుక దేవుని సంఘములో సన్నిధిలో ఉన్నామంటే మనం కూడా ఎలాగ ఆలోచించాలంటే సంఘములో ఉన్నవారు అందరూ బాగుండాలి. ఎలా ఆలోచించాలి? సంఘం అంతా బాగుండాలి, సంఘంలో ఉన్న వాళ్ళు అందరూ క్షేమంగా ఉండాలి. ఎప్పుడు ముందు మన ఇంటి క్షేమం మనం కోరుకుంటామో అప్పుడు ఇతరుల క్షేమం కూడా కోరుకుంటాం.
ఆ రోజున మరి అప్పుడు ఎస్తేరు ఏం చేసింది? ఎలా పోతే నాకెందుకు అనుకుందా? లేదు లేదు, సరే నువ్వు అన్నది నిజమే, నువ్వు అన్నది రైటే, నిజమే. ఒక పని చేయి, నేను నా చెలికత్తెలతో పాటు కలిసి ఉపవాసం ఉంటాను, మీరు కూడా నా కోసం ఉపవాసం ఉండండి. రాజు నాకు కబురు పెట్టకపోయినా కూడా ప్రాణాలకు తెగించి నేను రాజసన్నిధికి వెళ్తానండి. ఎవరి కోసం వెళ్ళింది? తన కోసమా, తన వారి కోసమా? ఎవరి కోసం వెళ్ళింది? అసలు ఈ రోజున తన మన భేదం ఉందా ఇప్పుడు? చూడండి ఎలా ఉందో. అంటే ఇంట్లో వాళ్ళే నమ్మలేనటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎందుకు వచ్చాయి? పైకి మాత్రం మనం ప్రేమ నటిస్తున్నాం, ప్రేమతో మాట్లాడుతున్నట్టు, అబ్బో అసలు ప్రేమ అంటే నాదే అన్నట్టుగా మాట్లాడుతున్నాం. పైకి అక్క అంటున్నావు, చెల్లి అంటున్నావు, తమ్ముడు అంటున్నావు, అన్నయ్య అంటున్నావు. ఏంటిది అంతా? అంటే నీ నాశనాన్ని నువ్వే కోరుకుంటున్నావు. ఆ రోజున ఎస్తేరు స్పందించింది, ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసుకున్న తర్వాత అప్పుడు వెళ్ళింది ఎక్కడికి? రాజసన్నిధికి వెళ్ళింది. రాజసన్నిధికి వెళితే రాజు ఆర్డర్ లేకుండా రాకూడదు కదా మరి. అయినా సరే ప్రాణాలకు తెగించి అక్కడికి వెళ్తే రాజు దండం ఎక్కడ దాపాడట? ఎస్తేరు ఎందుకు ఎలా వచ్చావు? అక్కడ మాట చూస్తే రాజుకు ఆమె అందు దయ పుట్టెను. క్రైస్తవ ఎవరు పుట్టించారు దయ? నీ మనసు మంచిగా ఉంటే ఎదుటి వాళ్ళ దగ్గర కూడా దేవుడు ఏం చేస్తాడు? దయ పుట్టిస్తాడు. ఏంట్రా రారా తేల్చుకుందాం అంటే ఎవరిలోడికి ఎలా అనిపిస్తుంది అండి? రారా తేల్చుకుందాం, ఎరా కొడతావా నన్ను, ఏ కొట్రా కొట్రా అంటే ఆడికి ఏమనిపిస్తుంది అవతలోడికి? మీరు కొట్రా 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 అన్నాడు, ఆడు ఏం చేస్తాడు? కొట్టలేకపోయినా సరే మొత్తం మీద ఒకటేస్తాడు, కొట్టలేకపోయినా ఒకటేస్తాడు. అసలు నువ్వు నీకు పోయే కాలం కాకపోతే ఎందుకు రెచ్చగొట్టాలి మనం? నువ్వు ప్రభు నమ్ముకున్న బిడ్డవైతే ప్రేమను ప్రకటించాలి, ప్రేమను కనుపరచాలి. నిజంగా కూడా శత్రువును కూడా ప్రేమించగల మనసు వచ్చింది అని అంటే నువ్వు నిజమైన క్రైస్తవురాలు కింద లెక్క, క్రైస్తవుడు కింద లెక్క. శత్రువును కూడా ప్రేమించే మనసు వచ్చిందంటే దాని అర్థం ఏంటో తెలుసా? నిజమైనటువంటి ప్రేమను సంపాదించుకున్న నీవు ప్రభువును నిజముగా ప్రేమిస్తున్నావు. అప్పుడు ప్రభు స్పందిస్తాడు, నా బిడ్డ నా కొరకు తన కోపాన్ని విడిచిపెట్టింది, తన ద్వేషాన్ని విడిచిపెట్టింది. ప్రభు నమ్ముకు నిన్ను సంవత్సరాలైంది కదా, ఏం విడిచిపెట్టావో చెప్పు అని ఒకవేళ దేవుడు ప్రశ్నిస్తే నువ్వేం సమాధానం చెప్పగలుగుతావు? నువ్వు నన్ను నమ్ముకున్నావు గనక నువ్వేది విడిచిపెట్టావో చెప్పు అని ఒకవేళ దేవుడు అడిగితే, నేను ఇది విడిచిపెట్టానని చెప్పడానికి ఏమైనా ఉన్నాయా దగ్గర? నా కోపాన్ని విడిచిపెట్టాను, నా ఆవేశాన్ని చంపుకున్నాను, నా నోటి నిండా బూతులే, బూతులన్నీ విడిచిపెట్టాను అని చెప్తావా?
ఆడోళ్ళ బూతులు మరీ దారుణంగా ఉంటాయని బూతులు అసలు ఎండలే చచ్చిపోతాం. ఆడోళ్ళ బూతులు సరిగా కంట్రోల్లో లేకపోతే చాలా ప్రభువు నమ్ముకున్న బిడ్డగా నీ నోటిని కంట్రోల్ చేసుకోలేకపోతే ఆ నోటికి కూడా దేవుడు శిక్ష వేస్తాడు. లూకా సువార్త 1వ అధ్యాయము 18వ వచనం. జకర్యా, ఇది నాకెలాగు తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా. జకర్యా ఎలిజబెత్కు పిల్లలు లేరు. ఉన్నారా? పిల్లలు లేరు. గొడ్రాలుగా బ్రతుకుతుంది. ప్రభువు దూతను పంపించాడు. దూత వచ్చి మాట్లాడాడు, నీకు బిడ్డ పుడతాడు అని. అప్పుడు జకర్యా అన్నాడు, నేను ముసలివాడినే, నా భార్య కూడా ముసలమ్మే, ముసలోళ్ళమైన మాకు పిల్లలు పుడతారా అని అడిగాడు. అలాగే అప్పుడు వెంటనే దూత ఏమన్నాడు, నేను దేవుని సముఖమునందు నిలుచు గబ్రియేలును, నీతో మాటలాడుటకు ఈ సువర్తమానము నీకు తెలుపుటకు పంపబడి తిని, మరియు నా మాటలు వాటి వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనువై ఉందు. అంటే నోరు పడుతుందిరా నీకు అంది దేవదూత. ఏం పడిపోద్ది? మాట రాదు నీకు. ఎందుకు రాలేదు మాట? ఇక్కడ జకరియా ఏమైనా తప్పు చేశాడా? మామూలు మీరు ఆలోచించండి. తప్పు చేయకుండగానే అంత శిక్ష పడితే నువ్వు నోటితో దూషణ మాటలు పలికితే నీ నోటికి ఎంత పడాలి? పోనీ జకరియా అడిగిన దాంట్లో తప్పేమనుందంటే తప్పేం లేదు. ఎందుకంటే తను ముసలోడే, ఆ భార్య కూడా ముసలమ్మే. సహజంగా ఏమనిపిస్తుంది ముసలోళ్ళకి, ఇప్పుడు పిల్లలు ఏంట్రా అనిపిస్తుంది కదా ఎవరికైనా. అదే పాపం అనుమానం వ్యక్తం చేశాడు, నువ్వు నమ్మలేదు గనక బిడ్డ పుట్టే వరకు కూడా నీ నోరు పనిచేయదు అని. నోరు పడిపోయింది. కనుక మనము చాలా జాగ్రత్తగా భూమి మీద మనం బ్రతికి మాదిరి కనిపించేవారుగా ఉండాలి. నీ భోగముల నిమిత్తము నువ్వు ఎంత అడిగినా నీ నోరు సరిగా లేకపోతే నువ్వు అడిగేవి ఏవి కూడా దేవుని సన్నిధికి చేరవు. నువ్వు అనుకున్నవి ఏమి కూడా జరగవు. నువ్వు ఎంత మొరపెట్టు, ఉపవాసముండు, ప్రార్థన చేయి, దేవుడు నీ ప్రార్థనకు జవాబునివ్వడు. ఎందుకంటే నీ హృదయంలో ప్రేమ లేదు, యథార్థత లేదు, నమ్మకం లేదు. మళ్ళా చెప్తున్నాను, 10,000 రూపాయలు కట్టట్టుకొచ్చి దేవుని సన్నిధిలో కానుక ఇదిగోండి నువ్వు ఇచ్చినా కూడా దానికి ప్రతిఫలం ఏముండదు. నేను దేవునికి ఇచ్చాననుకునే ఆలోచన నీకు ఉంటదేమో కానీ దేవుడు మాత్రం దాన్ని లెక్కలోకి తీసుకోడు. ఎందుకంటే నీ మనసు సరిగా లేదు కనుక.
ఎందుకు? నువ్వు ఆ ద్రవ్యం మీద దృష్టి పెట్టావు, దాన్ని అపేక్షిస్తున్నావు, నీకు తృప్తి లేదు. దాని కొరకే నువ్వు ఎన్ని చేస్తున్నావు, దాని కొరకే నీ ఆలోచన చేస్తున్నావు, దాని కొరకే నువ్వు మాట్లాడుతున్నావు, దాని కొరకే నువ్వు ప్రార్థన చేస్తున్నావు. అప్పుడు మరి దేవుడు దాన్ని ఎలా తీసుకుంటాడు? నీకు తృప్తి లేదు, నీ భోగముల నిమిత్తము నువ్వు అడుగుతున్నావు, అది దేవుని సన్నిధికి చేరదు. అంతకంతకి అంతకంతకి దిగజారిపోతావు, నీ బతుకంత ఇంకా దిగజారిపోతూ ఉంటది. ఈ మాట చెప్తూ బాధతో చెప్తున్నాను ఈ మాట. మనం బాధపడకూడదు, దిగజారిపోయే స్థితిలోకి అసలు మనం వెళ్ళకూడదు. ఎప్పుడు మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి, మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో లేకుండా పోలేదు. జకర్యా చేసిన తప్పేముంది అందులో? వాస్తవాన్నే అడిగాడు, కానీ దానికే దేవునికి ఎంత కోపం వచ్చింది. ఓహో, నువ్వు నమ్మవు కదా, అయితే బిడ్డ పుట్టేదాకా నీకు మాట రాదన్నాడు అంతే. బిడ్డ పుట్టిన తర్వాత పేరు పెట్టాలి అని అనుకుని వాళ్ళు పేరు పెట్టదాం అనుకున్నారంట. చూడండి, ఏ పేరు పెడదామని అనుకున్నారంట చూడండి. అక్కడ 1వ అధ్యాయములో 59, 8వ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకర్యా అని పేరు వారికి పెట్టబోవచ్చుండగా తల్లి అలాగ వద్దు, వానికి యోహానును పేరు పెట్టాలని చెప్పాను. అందుకు వారు నీ బంధువుల పేరు గలవాడు ఎవడు లేడే అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని వాని తండ్రికి సంజ్ఞలు చేసి అడిగిరి. అతడు వ్రాత పలక తెమ్మని వాని పేరు యోహానని రాశాను. అందరూ ఆశ్చర్యపడిరి. వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుణ్ణి స్తుతించుచు మాటలు. చూడండి ఎలా ఉందో చూడండి అసలు అక్కడ. బిడ్డ పుట్టిన తర్వాత పేరు పెట్టే సందర్భంలో అతనికి యోహానుని పేరు పెట్టాలని రాశాడట. అప్పుడు వచ్చింది నోరు. అప్పుడు దాకా ఏమైపోయింది? నోరు పడిపోయింది. కనుక మన ఆలోచన విధానాలు, మన ప్రార్థనా విధానాలు దైవికంగా కాపాడుకోవడానికే దేవుడు ఇవన్నీ మనకి తెలియజేస్తున్నాడు. మనల్ని మనం పరీక్షించుకోవాలి, మనం ఆలోచించాలి. నీ ప్రవర్తన మారకుండా, నీ ఆలోచన విధానం మారకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఫలితం ఉండదు. ఫలితం లేని ప్రార్థన ఏం ఉపయోగం ఉంటుందంటే ఏమీ ఉపయోగం ఉండదు. సిల్లు సంచిలో వేసినట్టు ఉంటుందంట డబ్బులు. పైనుంచి వేస్తామంటే సిల్లు సంచి ఏమవుతుంది? కింద నుంచి పడిపోతూ ఉంటాయి. నీ జీవితం కూడా అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. కనుక మనం మారాలి. మన మార్పు దేవునికి మహిమకరంగా ఉండాలి. చూడండి యాకోబు పత్రిక 4:12 వచ్చిన భాగం. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని ఒట్టి పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. ఆ మాట జ్ఞాపకం చేయడానికి చదివించాను అది. మీరు తీర్పు పాలు కాకుండునట్లు. అవునంటే అవును, కాదంటే కాదు. ఏదో ఒకటే మాట్లాడాలి. అప్పుడే అవునని, అప్పుడే కాదని, అప్పుడే నిజమని, అప్పుడే అబద్ధమని. ఆ నోటితోనే దేవునికి ఆరాధన చేస్తున్నావు, ఆ నోటితోనే దేవుని స్తుతిస్తూ ఉన్నావు, ఆ నోటితోనే అబద్ధాలు ఆడుతున్నావు, ఆ నోటితోనే దూషణ మాటలు పలుకుతున్నావు.
దేవుడు సమాధానం ఇస్తాడు అప్పుడు. మరి ఇంతకీ దేవునికి ఎందుకు ప్రార్థన చేస్తున్నాం? మనం బాగుపడాలనా, నాశనం అయిపోవాలనా? బాగుపడాలనే కదా, మన జీవితాలు బాగు చేసుకోవాలనే కదా, మన కుటుంబాన్ని కట్టుకోవాలనే కదా మన బాధ. మరి కట్టుకోవాలంటే ఫస్ట్ ఎవరు మారాలా? ఇంట్లో వాళ్ళు మారాలంటే ముందు ఎవరు మారాలండి? మనం మారాలి. మన సాక్ష్యం వాళ్ళ మధ్యలో కనబడాలి. వాళ్ళ మధ్యలో మన సాక్ష్యం కనబడినప్పుడే వాళ్ళు కూడా మారుతారు. నిన్ను చూసి వాళ్ళు మారాలి. ఎన్నాళ్ళున్నా మారటం లేదంటే నీ సాక్ష్యం సరిగా లేదేమో, కొంచెం దాన్ని నువ్వు ఆలోచించుకోవాలి, ఆలోచించుకోవాలి. చూడండి, 15వ వచనం కూడా చదువుదాం. 15వ వచనం, యాకోబు పత్రిక 5:15. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. చూడండి, మనము హృదయపూర్వకంగా పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీ పాపములన్నిటినీ క్షమిస్తానంటున్నాడు. నీ పాపాలు క్షమించబడ్డాయని నీకు రుజువు ఉందా? ఖచ్చితంగా తెలుస్తుంది. నా పాపం క్షమించబడిందన్న సంగతి నాకు అర్థం అవుతుంది. సుంకరి పరిచయుడు ఇద్దరు కూడా ప్రార్థన చేశారు. పరిసయ్యుడు, సుంకరి ఇద్దరు ప్రార్థన చేశారు. పరిసయ్యుడు ఎలా చేశాడు ప్రార్థన? లేను, ఎల్లాగా లేను, ఇగో ఈ పక్కనటువంటి సుంకరలాగా కూడా నేను లేను, అబ్బో నా లెవెలే వేరు అన్నాడు. నా లెవెలే వేరు, నేను ఎప్పటికప్పుడు దశం భాగాలు ఇస్తాను, ఉపవాసాలు ఉంటున్నాను కదా, అందరికన్నా ఫస్ట్ సన్నిధికి వచ్చేస్తున్నాను, ఏ రోజు కూడా మానకుండా ఉంటున్నాను, ఎన్ని త్యాగం చేసేస్తున్నాను, ఇంటికాడ చుట్టాలు వస్తే వాళ్ళని కూడా కూర్చోబెట్టి వచ్చేస్తున్నాను, ఎన్ని పనులున్నా కానీ నేను మానకుండా వచ్చేస్తున్నాను. తన అహంకారం అందులో కనబడింది. సుంకరేమన్నాడు? ఆకాశము తట్టు కూడా కనులెత్తుటకు ధైర్యము చాలక, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించమని గొల్లుమని ఏడ్చాడు. మరి ఎవరి ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది? అతడు చూడండి బాప్తిసం పొందాడు, మందిరానికి వెళ్తాడు, కానీ అహంకారం తగ్గిందా? మనం అంటాం గేర అంటాం కదా, గేర తగ్గిందా? గేర ఎవడి కోసం నీ గేర నాకు అర్థం అవుతుంది చెప్పు. ఏం చూసుకుని నీ గర్వం, నీ అహంకారం ఏం చూసుకుని, ఏం చూసుకుని? ఒక్క క్షణంలో ఆగిపోయేటువంటి గుండికి ఎన్ని అవసరం మనకి? ఈ రోజే నాకు చివరి రోజు అనుకుంటావా? ఎప్పుడైనా అనుకుంటావా? అనుకో. నేను అలాగే అనుకుంటాను, ఇవాళ వెళ్ళిపోతాను, అయిపోయింది ఇవాళ. అది ఈ రోజే చివరి రోజు అనుకుంటే చాలా బాగా బ్రతుకుతాం. కానీ మనకున్నటువంటి అహంకారం అంతా పక్కకు పోవాలంతే.
ఎప్పుడైతే అలా ప్రార్థన చేశాడో అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఎవరు ప్రార్థన అన్నాడు దేవుడు? నాయన నిన్ను క్షమించాను నాయన అంటే ఆనందంగా సంతోషంతో వెళ్ళాడు, ప్రభు నన్ను క్షమించాడు అని. వీడికి క్షమాపణ లేదు, ఎందుకంటే ఆల్రెడీ తనను తానే ఏం చేస్తున్నాడు? హెచ్చించుకుంటున్నాడు. కాబట్టి ఇతరులకు మనకు చాలా వ్యత్యాసం ఉంది. వారు ప్రభులో లేరు, నువ్వు ప్రభులో ఉన్నావు. కనుక తప్పనిసరిగా దేవుని చిత్తానుసారంగా మన బ్రతుకులు కాపాడుకోవాలంతే. అందుకనే అక్కడ 16వ వచనంలో కూడా, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకనొకడు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదైయుండును. నీతిమంతుని విజ్ఞాపన. కనుక నువ్వు చేసే ప్రార్థన నీ నీతిని బట్టి నువ్వు చేయగలిగితే దేవుడు ఏమంటున్నాడు? నీ ప్రార్థన పరలోకానికి చేరుతుంది. అప్పుడు నీకు సమాధానం వస్తుంది అక్కడి నుంచి. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది, మొర్దెకై ప్రార్థన చేశాడు, దేవుడు విడిచిపెట్టాడా? సమాధానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. అందుకనే ఎస్తేరు ఏం చేసిందంటే చాలా యుక్తిగా ప్రవర్తించింది. వెంటనే దేవుడు జ్ఞానం ఇచ్చాడు, నువ్వు వెళ్ళు, వెనకాల నేను చూసుకుంటాను, మిగతా పని నువ్వు చూసుకో అన్నాడు. వెళ్ళింది, భోజనానికి పిలిచింది, కూర్చోబెట్టింది. విలన్ ఎవరక్కడ? ఎవరు? హామాను గారు. హామాను గారు ఇలా వచ్చాడు, రాజు అలా వెళ్ళాడు, నన్ను వేసేస్తారేమోరా బాబు అనుకున్నాడు. చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని ఆ చిత్తంలో ఎలా జరుగుతాయో గ్రహిస్తే మన బుర్ర చాలా బాగా పనిచేస్తుంది. ఇవి ఎలాగుంది, ఆవిడ అలాగ వెళ్ళిపోయాడు, అంతే కాళ్ళు అట్టుకున్నాడు, బాబోయ్ ఇంకేముంది బాబోయ్ అంటున్నాడు. ఈ సీను రాజుకి ఎలా కనబడుతుందంటే రాణి గారిని బలవంతం చేస్తున్నట్టు కనబడుతుంది అక్కడ. నా ఎదురుగుండగానే రాణిని పట్టుకుంటావరా నువ్వు, పాపం పట్టుకున్నది ఏమి లేదు, బతిమాలుకుంటున్నాడు. వెంటనే ఎవర్రా అక్కడ అన్నాడు, వచ్చారు, తీసుకెళ్ళి అందులో వేసేసారు. ఆ పక్కోడు అంటున్నాడు ఏమనంటే, అయ్యా రాజా, వీడు మామూలుడు కాదు, వీడు ఏం చేశాడు రా? మొర్దెకై అన్నాడు కదండి, మొర్దెకై మీకు మేలు చేశాడు. ఏం చేశాడు? మీకు మేలు చేశాడు, కీడు ఎప్పుడు చేయలేదండి. మిమ్మల్ని చంపడానికి వాళ్ళు ప్లాన్ చేస్తా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొచ్చి మాకు ఇస్తే వాళ్ళని తీసుకెళ్ళి మేము చెరసాల్లో పెట్టాం, మీకు మేలు చేశాడు. అలాంటి మొర్దెకైని చంపేయాలని 6 అడుగులు ఉరికొయ్యి సిద్ధం చేసి పెట్టాడండి వీడు. ఏదో ఒక రోజున మన పాపాలన్నీ బయటకు వస్తాయి. అట్లాగే ఏదో ఒక రోజున మనం చేసినవన్నీ అలా బయటకు వస్తాయి. అప్పుడు అందరి నోర్లు అందరి చేతులు నీ వైపే చూపిస్తాయి. అప్పుడు నువ్వు దొరికిపోతావు.
ఆ రోజున హామాను వైపు చూపించారా లేదా? అప్పుడు దాకా వాళ్ళు కూడా అలాగే సైలెంట్గా ఉన్నారు. సమయం వచ్చింది, వాళ్ళు కూడా చెప్పారు, అంత పని చేశాడు వీడు, వీడిని తీసుకెళ్ళి అదే ఉరికొయ్య మీద ఏం చేయండి, ఉరి తీసేయండి. ఇప్పుడు ఎస్తేరు ప్రార్థన ఎక్కడ దాకా చేరింది? శత్రువైన హామానును ఉరికొయ్య మీద కూర్చోబెట్టేదాకా వెళ్ళింది. మరి ఎస్తేరుకి వాడి మీద ఏమైనా కోపం ఉందా, ద్వేషం ఉందా? చెప్పాలి, ఉందా? ఏమి లేదు. తన జాతిని కాపాడండి అని ప్రార్థన చేసింది. దేవుడు జాతిని నాశనం చేసేవాడు ఎవడో వాడి మీదే యాక్షన్ తీసుకున్నాడు. మొర్దెకై ఉన్న సహనం లేదు, వాళ్ళకున్న మనకి ప్రార్థన లేదు, అందరిలోకి నేనే గొప్ప అని డప్పాలు కొట్టుకుంటాం. కనుక మనం కూడా దేవుని పాదాలు పట్టుకుంటూ నేర్చుకోవాలి, పడాలి, ఆయన పాదాలు పడాలి. ఇంతకుమించి మనకి ఏమీ లేదు. ఆయన పాదాలు పట్టుకున్న వాళ్ళని ఎప్పుడు ఆయన త్రోసివేయలేదు. ఆయన పాదాలు పట్టుకుంటూ నేర్చుకోవాలి. మరలా చెబుతున్నాను, ఏ స్థితిలోనైనా బాగు చేసి రక్షించేవాడు ఆయనే, మనుషులు ఎవరు బాగు చేయలేరు. ఎలాంటి స్థితిలో నుంచి అయినా బయటికి తీసుకుని రావాలంటే ఆయనకి ఎంత టైం పడుద్ది? ఒక క్షణం. ఒక్క క్షణంలో తీసుకురాగలడు. అంతేకాదు, ఒక్క క్షణంలో కూడా నిన్ను అక్కడికి తోసేయగలడు. కనుక దేవుని పాదాలు పట్టుకుందాం, దేవుణ్ణి కొనియాడదాం. దేవుని యొక్క కృప తోడే ఉండును గాక.